హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్నారు Masthan positive vibe channel. రీసెంట్గానే స్టార్ట్ చేశానండి నా ఛానల్ని, కొత్తగా పెట్టాను. మీ సపోర్ట్ చాలా కావాలని నేను కోరుకుంటున్నానండి. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇవాళ నేను ఒక విషయం గురించి మీతో ఫన్నీగా డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. నేను ఇప్పటివరకు పడిన అంటే స్ట్రగుల్స్ అన్నీ మీతో చెప్దామని డిసైడ్ అయ్యి వీడియో తీయడం జరిగింది. ఏమైందంటే నేను అంటే 1.5 ఇయర్ నుంచి జాబ్ సర్చింగ్లో ఉన్నానండి. రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ నేను హైదరాబాద్ వచ్చాను. నా ఫస్ట్ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఏంటంటే నార్మల్గా నేను విప్రో అంటే నౌకరీలో చూశాను వాకింగ్ డ్రైవ్ ఉందని. విప్రో సర్కిల్ దగ్గరికి వెళ్ళాలి. స్టార్టింగ్ కదా అండి, నేను కొత్త, హైదరాబాద్కి కొత్త, నాకు తెలియదు ఏరియా. మా ఫ్రెండ్ని అడిగితే ఇలా మ్యాప్లో చూసుకుంటూ మ్యాప్ పెట్టుకొని వెళ్ళరా, ఇలా చూసుకో, ఇలా బస్సు నెంబర్స్ కూడా ఉంటాయి మ్యాప్లోనే అని చెప్తే చూశానండి. ఫస్ట్ ఇక్కడ బస్ స్టాప్ దగ్గరికి వెళ్తే ప్రతి బస్సు అండి వస్తుంది. ప్రతి బస్సులో ఫుల్ ఉన్నారు జనాలు. అసలు చూశాను చూశాను, టైం అయిపోతూ ఉంది. 10:30కి 11కి అక్కడ మాకు ఇంటర్వ్యూ స్టార్ట్ అవుతుంది. ఇంకా వెళ్ళాలి. మా ఫ్రెండ్స్ ఇంకా ఏదో ఒకటి బుక్ చేసుకొని వెళ్ళరా అంటే ఓలా బుక్ చేశాను. ఓలాలో ఏమో 80-85 రూపీస్ చూపిస్తుంది. ఎంతండి, మహా అయితే ఒక 5.6 అలా ఉంది డిస్టెన్స్, దానికి 80 రూపీస్ అలా చూపిస్తుందండి. మిడిల్ క్లాస్ కదండి, అన్నీ ఆలోచిస్తాము. మనం పెట్టే ప్రతి ఒక్క రూపాయి మనకి కౌంటే కదా. మిడిల్ క్లాస్ వాడు అంటే అన్నీ లెక్కించాలి కదండి. అలానే నేను 80 రూపీస్ అంటే వామ్మో అనుకున్నాను. సరే ఏదైనా కానీ మనకి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, వెళ్ళాలి అని చెప్పి అలానే ఓలా బుక్ చేసుకొని వెళ్ళానండి. వెళ్ళి అక్కడ నేను చూసుకున్నాను, అసలుకి ఏం కొత్తగా ఉంది, ఫస్ట్ టైం కదా, ఒక్కడనే, సపోర్ట్గా పక్కన ఎవరూ లేరు. మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళు వాళ్ళు జాబ్స్ చేసుకుంటూ బిజీగా ఉంటారు, పిలవలేం కదండి అలాగా. ఇంక నేను ఒక్కడనే చూసుకున్నాను, కంపెనీ లొకేషన్ పెట్టుకొని అక్కడికి వెళ్ళాను. అక్కడ సరే సెక్యూరిటీ గార్డ్స్ని అడిగితే తెలీదు అని, అంటే హిందీ మాట్లాడారు. హిందీ మనం కొంచెం పూర్లే అండి, మనకి ఇంగ్లీషే లిటిల్ బిట్ అంటే కొంచెం కొంచెం వచ్చు, పెద్దగా రాదు. సరే అని చెప్పి సెక్యూరిటీ అంకుల్ని అడిగితే ఆ పక్కన నిలబడండి, ఇంటర్వ్యూ లేనట్టుంది, వాకింగ్స్ జరగటం లేదు ఫ్రెషర్స్కి, ఓన్లీ ఎక్స్పీరియన్స్ అని చెప్పి షాకింగ్ ఇచ్చాడు. సరే అని చెప్పి ఆ పక్కనే చూశాను, నాలాగా ఒక 10 మెంబర్స్ వచ్చున్నారు ఇంటర్వ్యూకి. అలానే వాళ్ళు కూడా నోటిఫికేషన్ చూసి వచ్చారంట. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడేం ఫ్రెషర్స్కి లేదు, అంతా ఎక్స్పీరియన్స్కి అని చెప్పే లోపల అంత షాకింగ్గా ఉన్నారు. వాళ్ళు కొత్త కదా అండి. సరే ఓకే, నేను వాళ్ళనన్నా పరిచయం చేసుకుందామని చెప్పి వాళ్ళ సైడ్కి వెళ్ళి అలా చిన్నగా కన్వర్జేషన్ స్టార్ట్ చేశాను. అక్కడున్న 10 మెంబర్స్ నాతో పెద్దగా ఇంటరాక్ట్ అవ్వలేదు, కానీ ఒక అబ్బాయి మాత్రం అయ్యాడు. ఆ అబ్బాయితో అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏంటి బ్రో ఇలా అయిందంటే, చూడండి బ్రో నోటిఫికేషన్ చూసే కదా మనం వచ్చాము, ఇంత లాంగ్ నుంచి ఎంతెంతో మనీ పెట్టుకొని వచ్చాము, ఇక్కడికి వచ్చి ఇలా షాకింగ్ ఇచ్చారు ఇలా అని చెప్పాడండి. సరేలే బ్రో వెయిట్ చేద్దాము, ఏదైతే అది అవ్వద్ది, ఒకవేళ పిలుస్తారేమో కదా అని చెప్పి వెయిట్ చేసామండి చాలాసేపు.
ఓకే, మేమంటే 10 మెంబర్స్ అంటే తెలియకుండా వచ్చామని అనుకోవచ్చు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఒక 40-45 మెంబర్స్ వచ్చి ఉంటారు ఇంటర్వ్యూకి. వాళ్ళంతా కూడా తెలియకుండానే వచ్చారని చెప్పి అందరూ ఒకసారి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే, ఏమో మాకు రాలేదు ఇన్ఫర్మేషను, మీకు ఇంటర్వ్యూ లేదు, ఓన్లీ ఎక్స్పీరియన్స్కి అని చెప్పి హెచ్ఆర్ చెప్పాడు అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా మేము అక్కడి నుంచి వెళ్ళలేదండి. మేము చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాం కదా. ఇంకా లాస్ట్కి ఫైనల్గా 5:30 6 వరకు అలానే వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంటర్వ్యూ కూడా అటెండ్ కాకుండా జరగలేదండి. మాకు చాలా బాధతో వెనక్కి రావడం జరిగింది. ఇలాంటివి చాలా చూశాను. ఈ ఒక్క వీడియో తర్వాత మీకు డిస్కస్ చేస్తాను మళ్ళీ. ఇది ఇలా జరిగిందండి నా ఫస్ట్ జాబ్ ఎక్స్పీరియన్స్. ఓకేనండి, thank you. Subscribe చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.